Hello friends, welcome to my YouTube channel CNC Guru Hrushikesh. ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ Siemens Control 828D మీద మనం ఎట్లా TURNING CYCLE రాసుకుంటారు. దానిలో సపోజ్ మన ఒక డ్రాయింగ్ మీద మనకి చాంపర్ are radius మనకి ఉంటుంది. దానికి మనం ఏ సైకిల్ మనం రాసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ ఒక turning cycle how to write in CNC turning Siemens Control 828D. మన Siemens 828D మీద మన TURNING CYCLE ఎట్లా మనం రాసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ ఒక డ్రాయింగ్ తీసుకుంటాం, తర్వాత మనం ఎట్లా దానికి ఫిల్ చేసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. మనకి ఒక డ్రాయింగ్ ఆల్రెడీ మనం చేసుకున్నాం. ఈ డ్రాయింగ్లో మనకి ఏమేమి ఇచ్చింది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఏంటంటే మనకి ఇక్కడ 1 mm స్టార్టింగ్లో ఆర్ ఎండింగ్లో మనకి 1 mm into 45 degree chamfer అడిగింది. ఆర్ ఈ దీన్ని ఈ లెంత్లో మనకి ఇక్కడ రేడియస్ 1 అడిగింది. ఇంకా 10 mm లెంత్లో మనకి చేయాలి. టోటల్ లెంత్ మనకు ఉన్నాయి 30 mm. ఓకే, ఈ మనం ఈ డ్రాయింగ్ మనకి ఈ డయామీటర్ మనకి 10 mm, ఈ డయామీటర్ 20 mm, are length మనకి వచ్చేసి 10 mm లెంత్లో మనకి టర్నింగ్ చేసుకోవాలి. దీనిలో స్టార్టింగ్ లో మనకి స్టార్టింగ్లో ఆర్ ఎండింగ్లో మనకి 1 mm into 45 degree chamfer కొట్టాలి. ఆర్ మన ఇక్కడ మనకి రేడియస్ 1 కొట్టాలి. ఓకే, ఈ మనం చేయాలంటే దానికి మనం TURNING CYCLE రాసుకునే చేయాలి. దానికి ఎట్లా మనం ఫస్ట్ నుంచి మనం ఎట్లా దానికి ఆప్షన్ పోయి మనం ఆ TURNING CYCLE open చేస్తాం ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం ఆల్రెడీ మనం న్యూ ప్రోగ్రామ్ ఎట్లా ఓపెన్ చేస్తారో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం సపోజ్ ఒక నయా ప్రోగ్రామ్ మనం న్యూ ప్రోగ్రామ్ మనం ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఏ ఆప్షన్ పోయి మనం TURNING CYCLE రాస్తాం ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనకి రా మెటీరియల్ ఉంటుంది. లెంత్లో ఆర్ డయామీటర్ 20 mm రా మెటీరియల్ మనకి ఉంటుంది. దీనిలో మనకి ఈ డ్రాయింగ్ మనకి చేయాలి అంటే అప్పుడు మన TURNING CYCLE ఎట్లా రాస్తామో తెలుస్తాం. ఫస్ట్ మనకి ఈ ఇప్పుడు మనం ఇక్కడ ఒక న్యూ ప్రోగ్రామ్ ఓపెన్ అవుతుందో, న్యూ ప్రోగ్రామ్ ఫైల్ ఓపెన్ అయిందో అప్పుడు మనకి ఈ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. Edit, drilling, turning, counter turning, milling, various, simulation, execute, select tool, build group, search, mark, copy, paste, cut. మనకి ఈ ప్రోగ్రామ్ మనకి ఓపెన్ అయ్యి మనకి ఉంటుంది. దీనిలో మనం ఫస్ట్ ఏ ఆప్షన్ పోయి మనం ఫస్ట్ పోవాలి ఇది మనం తెలుసుకున్నాం. ఫస్ట్ మనం హోమ్ పొజిషన్ రాస్తారు ఇక్కడ G75 X0 Z0. తర్వాత టూల్ నెంబర్ మనకి రాస్తాం. Tool number D1 T2 D1 and G95 X G95 S 800 M04 G0X. ఎక్కడ మనకి ఎంత డయామీటర్ నుంచి మనం సేఫ్టీలో మనం ఫస్ట్ వచ్చి మనం ఒక సేఫ్టీలో మనకి వస్తాం. ఈ సేఫ్టీలో వచ్చి తర్వాత మనం సైకిల్ మనకి రన్ అవుతుంది. ఫస్ట్ సేఫ్టీ రాయాలంటే మనకి సపోజ్ మనకి ఎక్కడ ఇచ్చింది 20 ఇచ్చింది డయామీటర్, మనకి ఇక్కడ 22 Z10 అని రాస్తాం. అంటే మనకి ఈ సేఫ్టీలో వచ్చి మనకి ఆగుతుంది. ఓకే, తర్వాత G01 Z2 T2 M07 మనం ఇది మనకి ఇస్తాం. తర్వాత మనకి TURNING CYCLE మనకి ఇవ్వాలి. మనకి TURNING CYCLE ఇవ్వాలి. TURNING CYCLE ఇవ్వాలంటే మనకి ఏ ఆప్షన్ పోయి మనం TURNING CYCLE ఇస్తాం. మనకి హరిజెంటల్ సాఫ్ట్ కీలో మనకి 3 నెంబర్ సాఫ్ట్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దీనిలో మనం క్లిక్ చేసుకోవాలి. ఓకే, ఈ దీనిలో ఇప్పుడు క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్లో మనకి ఆప్షన్స్ కొన్ని చేంజ్ అవుతుంది. ఇది ఇప్పుడు క్లిక్ చేస్తారో అప్పుడు వర్టికల్ మీద మనకి ఆప్షన్స్ కొన్ని వస్తుంది. మనకి వర్టికల్ మీద కొన్ని ఆప్షన్స్ మనకి వస్తుంది. ఏంటంటే స్టాక్ రిమూవల్ అని వస్తుంది, స్టాక్ రిమూవల్ అని వస్తుంది, అండ్ గ్రూవ్ అని వస్తుంది, అండ్ అండర్ కట్ అని వస్తుంది, థ్రెడ్డింగ్ అని వస్తుంది, అండ్ కట్ ఆఫ్ అని వస్తుంది. వచ్చిన తర్వాత మనకి దీనిలో మనకి స్టాక్ రిమూవల్ క్లిక్ చేసుకోవాలి. వర్టికల్ సాఫ్ట్ కీలో నెంబర్ 1 సాఫ్ట్ కీ మనకి క్లిక్ చేసుకోవాలి. వర్టికల్ మనకి నెంబర్ 1 సాఫ్ట్ కీ మనకి క్లిక్ చేసుకోవాలి. స్టాక్ రిమూవల్ అని మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టాక్ రిమూవల్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ డిస్ప్లే ఒకటి చూపిస్తుంది. మనం ఇప్పుడు స్టాక్ రిమూవల్ కొడతారో అప్పుడు మనకి ఈ వర్టికల్ సాఫ్ట్ కీలో మనకి కొన్ని ఆప్షన్స్ మనకి మారుతుంది. దానిలో ఏంటంటే గ్రాఫిక్ వ్యూ అని ఉంటది, గ్రాఫిక్ వ్యూ ఉంటది. ఇప్పుడు మనం స్టాక్ రిమూవల్ కొడతారో అప్పుడు గ్రాఫిక్ వ్యూ అని వస్తుంది. తర్వాత మనకి ఇక్కడ సింబల్స్ మనకి చూపిస్తుంది. అంటే ఏ పొజిషన్ లో మనకి ఉంటుందో, ఏమేమి ఆపరేషన్ చేస్తారో దానిలో మనకి ఇక్కడ దానిలో చూపిస్తుంది. మనకి ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఈ ఆప్షన్ వచ్చినప్పుడు మనం టర్నింగ్ అని రాస్తాం. టర్నింగ్ అని టర్నింగ్ సైకిల్ మనం రాయాలి. టర్నింగ్ సైకిల్ రాయాలంటే మనకి ఇక్కడ 1 mm చాంపర్ ఇచ్చారు, are radius ఇచ్చారు. మనకి ఇది రాసుకోవాలి. రాసుకోవాలంటే మనకి ఈ సెకండ్ మన స్టాక్ రిమూవల్ 2లో ఇక్కడ మనకి స్టాక్ రిమూవల్ 2, స్ట్రోక్ రిమూవల్ 2 మనం క్లిక్ చేసుకోవాలి. వర్టికల్ సాఫ్ట్ కీలో ఫోర్త్ నెంబర్, వర్టికల్ సాఫ్ట్ కీలో మనకి ఫోర్త్ నెంబర్ సాఫ్ట్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. ఓకే, క్లిక్ చేస్తేనే దానిలో మనం రేడియస్ చేయొచ్చు, are chamfer చేయొచ్చు, are diameter మనకి చేయొచ్చు. ఓకే, దానివల్ల మనకి ఇది మనం క్లిక్ చేస్తాం. ఏంటి సెకండ్ మనం స్ట్రోక్ రిమూవల్ సెకండ్ మనం వర్టికల్ సాఫ్ట్ కీలో ఫోర్త్ నెంబర్ మనం క్లిక్ చేస్తాం. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మనకి ఒక ఇమేజ్ చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మనకి ఇమేజ్ చూపిస్తుంది. ఆర్ దీనిలో మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ ఏంటంటే మనం దీనిలోనే ఏది రాస్తే అదే మనం turning cycle మనకి వస్తుంది. మనం ఇదే ఫిలప్ చేస్తేనే మనకి టర్నింగ్ సైకిలే నడుస్తుంది. ఓకే, ఈ మనం ఫిలప్ చేస్తేనే ఇది మనకి ఇంపార్టెంట్ ఉంటుంది. ఇది మనం తెలిస్తేనే మనం turning cycle రాయగలం. ఇది తెలిస్తేనే మనం turning cycle రాయగలుగుతాం. ఫస్ట్ మనకి ఇక్కడ ఎస్సి అని ఉంటుంది, ఎస్సి అని ఉంటుంది, తర్వాత ఫీడ్ అని ఉంటుంది. ఎస్సి ఫీడ్. ఇది ఫస్ట్ మనం ఏమేమి ఉంటుంది తెలుసుకుందాం, తర్వాత ఎట్లా మనం ఫిల్అప్ చేసుకోవాలో తెలుసుకుంటాం. తర్వాత machining, position, face or longitudinal. Longitudinal మరి ఎక్కడ మనకి X0 Z0 X1 Z1 FS1 FS2 FS2 FS3 D UX and UZ మనకి ఇక్కడ మనకి ఈ టేబుల్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఈ మన టేబుల్స్ మనకి చూపిస్తుంది. ఈ టేబుల్ చూపిస్తేనే మనకి దీనిలో ఏమేమి ఫిల్ చేస్తాం. ఎస్సీ అంటే ఏంటి? ఎస్సీ అంటే మనకి సేఫ్టీ డిస్టెన్స్. సేఫ్టీ డిస్టెన్స్ మనం 0.5 అయినా పెట్టచ్చు, ఒక 1 mm అయినా మనం పెట్టచ్చు. ఎందుకంటే మనం టర్నింగ్ అయినప్పుడు మనం టర్నింగ్ చేసిన తర్వాత మనకి పైకి పోతుంది. ఆ పైకి పోయినప్పుడు మనకి 1 mm సేఫ్టీలో మనకి ఉంటుంది. అందువల్ల మనకి 1 mm అని ఇక్కడ మనకి పెడదాం, 1 mm అని మనం పెడతాం. ఓకే, తర్వాత ఫీడ్. మనం కటింగ్ అయినప్పుడు ఒక కట్టుకి మనకి ఏ ఫీల్డ్లో ఎంత ఫీల్డ్లో మనకి పోవాలి దాన్ని మనం ఇస్తాం. సపోజ్ మనం 0.2 అని ఇచ్చాం. తర్వాత మెషినింగ్. మెషినింగ్ అంటే రఫింగ్ చేస్తున్నారా ఈ ఫినిషింగ్ చేస్తున్నారా ఆ సింబల్ మనకి ఇవ్వాలి. దీనికి సింబల్ వచ్చేసి ఇది వచ్చేసి రఫింగ్. 3 ఉంటే దీనికి అంటారు ఫినిషింగ్ అంటారు. ఈ మనకి 3 మనకి ఇక్కడ చూపిస్తుంది, మెషినింగ్ లో మనకి చూపిస్తుంది. దానిలో మనకి ఈ రఫింగ్ అని మనం ఫస్ట్ మనం యూజ్ చేస్తాం. ఓకే, ఒకటి మనకి ఒక మనకి ఎక్కడ మనకి మెషినింగ్ అని ఉంటుంది. తర్వాత పొజిషన్. పొజిషన్ అంటే మనకి ఏ పొజిషన్ లో ఉంటుంది అంటే ఇన్నర్ సైడ్ టర్నింగ్ చేస్తున్నారా, ఈ ఇన్నర్ సైడ్ టర్నింగ్ చేస్తున్నారా, ఫస్ట్ మనం అక్కడ తెలుసుకోవాలి. ఎక్కడ మనం సపోజ్ మనం ఇది మనం చేసినప్పుడు మనకి పొజిషన్ అంటే అవుటర్ సైడ్ మనకి ఎక్కడ మనకి ఉన్నాయి. ఓకే, ఈ అవుటర్ సైడ్ ఉన్నప్పుడు మనకి ఎక్కడ మనకి సింబల్స్ మనకి మార్చుకోవాలి. ఇప్పుడు సపోజ్ మనకి అవుటర్ సైడ్ ఉన్నాయి. అవుటర్ సైడ్ ఉంటే మనకి ఎక్కడ ఎట్లా సింబల్ మనం పెట్టాలి. తర్వాత ఫేస్ అండ్ లాంగ్వేజ్, మనం దానికి టర్నింగ్ చేయాలంటే మనం లాంగ్వేజ్ వాడతాం. ఓకేనా? అందుకోసం మనం లాంగ్వేజ్ మనం పెడతాం. తర్వాత X0 language అని పెట్టాలి. ఓకే, తర్వాత X0. X0 అంటే మనం ఏ డైమీటర్ మనం స్టార్ట్ చేస్తాం అది మనం ఇక్కడ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 20 అని ఉంటుంది. ఓకే, మనం 20 అయినా రాయొచ్చు, లేదంటే 21 అయినా రాయొచ్చు. ఓకే, తర్వాత Z0. Z0 అంటే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. సపోజ్ మనం ఇక్కడ 0.1 నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. ఓకే, మనం ఎందుకంటే మనం 0 నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఎక్కడైనా మనకి టచ్ అవ్వచ్చు. అందుకోసం మనం ఒక పాయింట్ నుంచి మనం స్టార్ట్ చేస్తాం. 0.1 అయినా 0.5 అయినా నుంచి మనం స్టార్ట్ చేయవచ్చు. ఓకే, తర్వాత X1. X1 అంటే ఎక్కడ మనకి ఈ డయామీటర్ అని అడుగుతుంది. X1 అంటే మనకి ఎంత డయామీటర్ ఉంటుంది అంటే X0 వచ్చేసి ఇది ఎంత డయామీటర్ X0. తర్వాత వచ్చేసి Z0, ఇది మనకి Z0. Okay, తర్వాత X1. X1 అంటే మనకి ఈ డయామీటర్ మనకి ఎంత కావాలి, డయామీటర్ మనకి ఎంత కావాలి. సపోజ్ మనకి ఇచ్చింది 10 mm, ఎక్కడ మనకి 10 mm అని రాయాలి. ఓకే, తర్వాత Z1. Z1 అంటే 0 నుంచి మనకి ఎంత లెంత్ ఉంటుంది. ఎక్కడ మనకి ఇచ్చారు 10 mm లెంత్ అని ఇచ్చారు. మనం 10 mm మనకి ఈ స్టెప్ 10 mm డయామీటర్ మనకి 10 mm లెంత్ లో రావాలి. ఓకే, అప్పుడు ఇక్కడ Z1 అంటే మనకి ఈ లెంత్ మనకి కావాలి. ఈ లెంత్ వచ్చేసి Z1, ఈ లెంత్ వచ్చేసి Z1 మనకి ఇక్కడ 10 mm అని ఇచ్చారు. ఓకే, తర్వాత FS1, FS2, FS3 ఏంటి? FS1 are R ఉంటుంది, R1, R2 and R3. మనకి ఎక్కడ ఫస్ట్ లో మనకి ఇచ్చింది ఏంటి 1 mm, 1 mm into 45 degree angle ఇచ్చింది. ఆర్ ఈ ఎక్కడ మనకి రేడియస్ 1 అని ఇచ్చారు. ఇక్కడ అప్పుడు మనం ఏం చేయాలంటే దీనిలో మనకి FS1 ఉంటే ఫస్ట్ అంటే ఫస్ట్ ఇది మనకి చాంపర్ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఫస్ట్ మనకి 1 mm చాంపర్ అని కొడతాం. అంటే FS1 కి మనకి ఉంచాలి, FS1 మనం ఉంచాలి. ఉంచేసి మనం 1 mm చాంపర్ ఇస్తాం, 1 mm అని రాస్తాం. తర్వాత సెకండ్ లో వచ్చేసి ఇది మనకి సెకండ్. సెకండ్ అంటే మనకి రేడియస్ ఉంటుంది.
సెకండ్ మనకి రేడియస్ ఉంటుంది. రేడియస్ మనకి ఎంత ఇచ్చింది? 1 mm. అంటే ఇక్కడ మనం రేడియస్ లో ఉంచాలి. FS1 తీసేసి మనం R2 అని పెట్టాలి. R2 is equal to 1 mm. Okay, radius మనకి 1 mm అని ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకి 3 వచ్చేసి 3 పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడ 1 mm into 45 degree. మనకి ఇక్కడ FS అని మనం ఉంచాలి. FS ఉంచేసి ఇక్కడ మనకి 1 mm అని ఇవ్వాలి. ఓకే, తర్వాత D వచ్చేసి మన డెప్త్ ఆఫ్ కట్, అంటే ఎంత కట్ లో మనం పర్ సైడ్ పర్ కట్ మనం ఎంత డెప్త్ ఆఫ్ కట్ ఇవ్వాలి. సపోజ్ మనం ఒక 1 mm డెప్త్ ఆఫ్ కట్ మనకి ఇస్తాం. ఓకే, 1 mm డెప్త్ ఆఫ్ కట్ ఇస్తాం. అందువల్ల మనకి ఒక 1 mm డెప్త్ ఆఫ్ కట్ ఇవ్వచ్చు. తర్వాత UX ఏంటంటే X axis in finishing allowance in X axis. మనకి ఫినిషింగ్ అలౌసెన్స్ ఇన్ X axis. మనకి ఈ 10 mm చేసినప్పుడు దీనిలో మనం ఏమైనా స్టాక్ పెట్టాలి, ఇక్కడ మనకి స్టాక్ పెట్టాలా లేదా అని మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మనం రబ్ చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం ఫాస్ట్ గా మనం రబ్ చేస్తారు. రబ్ చేసినప్పుడు మనకి ఏంటంటే లైన్స్ మనకి కనబడుతుంది. దాన్ని ఫినిషింగ్ చేయాలంటే దాన్ని మనం ఇక్కడ ఫినిషింగ్ అలౌసెన్స్ లో మనకి ఒక పాయింట్ అయినా పాయింట్ అయినా మనం ఉంచుకోవాలి. అప్పుడు UX అని మనకి ఇక్కడ 0.1 అని మనం వస్తాం. 0.1 వస్తే మనకి 0.2 మనకి మెటల్ ఉంటుంది. దానిలో మనకి ఫినిషింగ్ లో మనం అదే ఫినిషింగ్ చేయవచ్చు. అప్పుడు UX అని మనకి 0.1 మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత UZ finishing allowance in Z axis. Z axis మీద ఏమైనా ఉంచాలంటే, Z axis మీద మనం ఏమైనా ఉంచాలంటే దానికి మాత్రమే ఉంచవచ్చు. ఏంటంటే సపోజ్ మనకి ఇక్కడ 10 mm మనకి వస్తాం. 10 mm వచ్చినప్పుడు మనకి ఇక్కడ కూడా మనకి రఫింగ్ లో మనకి వస్తుంది. రఫ్ లెక్క మనకి వస్తుంది. రఫ్ లోకి వస్తే మనకి ఇక్కడ మాత్రమే ఒక ఎక్కడ కూడా మనకి ఏంటంటే 0.1 మనకి పెరగం. అప్పుడు ఈ 0.1 ఉండేది 0.2 X లో పాయింట్ ఉంటుంది, Z లో మనకి 0.1 ఉంటుంది. ఓకే, ఈ ప్రోగ్రామ్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సాఫ్ట్ కీలో 8 నెంబర్ది మనం క్లిక్ చేసుకోవాలి. వర్టికల్ సాఫ్ట్ కీలో 8 నెంబర్ సాఫ్ట్ కీ మనకి క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత అప్సెట్ చేసిన తర్వాత దానికి ఈ సైకిల్ మనకి ఈ సైకిల్ మీద మనకి ఎక్కడ చూపిస్తుంది. ఓకే, తర్వాత మనకి G0 Z10 మనం రావచ్చు. ఓకే, ఇది మన ప్రోగ్రామ్ రాస్తేనే ఈ కంపోనెంట్ మనకి బయటకు వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ధన్యవాదాలు.